గాయపడిన మనసు ఏదీ మర్చిపోదు. కష్టంలో తనతో కలిసి ఏడ్చిన వారినే కాదు, తన బాధకు కారణమైన వారిని కూడా. బావిలో నీటి కోసం వేసిన బకెటు ఒరిగి ఉన్నప్పుడు మాత్రమే నీటిని పైకి తేగలదు. అలాగే మనలో ఒదిగి ఉండే తత్వం ఉన్నప్పుడే ఉన్నత స్థాయికి వెళ్ళగలం. కష్టాలు నిన్ను నాశనం చేయడానికి రాలేదు. నీ శక్తి సామర్థ్యాలను వెలికితీసి నిన్ను నీవు నిరూపించుకోవడానికే వస్తాయి. కష్టాలకు కూడా తెలియాలి కదా నిన్ను గెలవడం కష్టమని. పనిచేసేవాడు అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తుంటాడు. ఏ పని చేయని వాడు ఇతరుల్లో తప్పులు వెతకడమే పెద్ద హోదాగా ఫీల్ అయిపోతుంటాడు. నిన్ను పట్టించుకోని వారిని తలుచుకొని బాధపడొద్దు. వజ్రం ఎక్కడున్నా వజ్రమేనని మర్చిపోవద్దు. అజ్ఞానాన్ని దాచిపెడితే అది మరింత ఎక్కువ అవుతుంది. నిజాయితీగా అంగీకరిస్తే ఎక్కడైనా నెగ్గగలిగే శక్తినిస్తుంది. ఇప్పుడు ఎంత గొప్పవాడైనా ఒకప్పుడు జీరో నుంచి వచ్చినవాడే. అందుకే మొదటి మెట్టు ఎక్కడానికి ఎప్పుడూ భయపడొద్దు. బలవంతుడే గొప్ప నాయకుడు అనుకుంటే వాలిని మించిన వాడు ఉండడు. చదువుకున్నవాడే గొప్పవాడంటే రావణుడిని మించిన పండితుడు లేడు. మనిషి గొప్పతనాన్ని నిర్ణయించేది బలమే, చదువో కాదు, గుణము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించగలరని కోరుతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.